Ready sir.
నమస్కారం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి ఈరోజు ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం, గత నెల డిసెంబర్ 26 జరిగిన అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణంలో ఆంధ్రప్రదేశ్ కురుబ కురుమ కురువ సంఘము 8వ వార్షికోత్సవం, అదేవిధంగా శ్రీ భక్త కనకదాసు 536వ జయంతి ఉత్సవాలతో పాటు మా రాష్ట్ర కురువ సంఘం ఏర్పాటు చేసి 7 సంవత్సరాలు పూర్తయింది. 8వ వార్షికోత్సవ సభ నిర్వహించినాం. దానికి రాష్ట్రంలో నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి అతిథులు పాల్గొని ఆ సభ విజయవంతమైంది. ముఖ్యంగా మీ మీడియా వాళ్ళు దాన్ని చాలా చక్కగా కవరేజ్ చేసి మాకు సహకరించి తోడ్పాటు అందించిన మీడియా సోదరులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా 2016లో గౌరవనీయులైన మా తట్టి అర్జునరావు సార్ గౌరవ అధ్యక్ష ఆధ్వర్యంలో ఈ సంఘం నిర్మాణం చేపట్టినాం. ఆ రోజు నుంచి సంఘం బైఫర్కేషన్ తర్వాత విడిపోయినాక ఎన్నో ప్రయాసాలు కోర్చి గౌరవనీయులైన అర్జునరావు సార్ దాన్ని ఏర్పాటు చేసినారు. వారికి మీ ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు. చెట్టుకొకరు పుట్టకొకరు ఉన్న కుల సంఘాన్ని అన్ని జిల్లాలకి, గతంలో 13 జిల్లాలు ఉన్నాయి. 13 జిల్లాల్లో ఒక 2 నియోజకవర్గ జిల్లాలో లేదు, మిగతా అన్ని నియోజకవర్గ జిల్లాలను పిలిపించి తను ఎంతో కృషి చేసి ఆ సంఘానికి ఏర్పాటుకు సహకరించినారు. కాబట్టి గౌరవనీయులైన అర్జునరావు గారు శాశ్వత ఫౌండర్గా మొన్న జనరల్ బాడీ మీటింగ్లో శాశ్వత గౌరవ అధ్యక్షుడి హోదా కల్పించినారు. అంతేవిధంగా మేము మాకెన్నో మార్గదర్శకాలు గౌరవనీయులైన పెద్దలు అర్జునరావు గారు చూస్తున్నారు. మాకు ఒకరికే కాకుండా బీసీల్లో ఎంతోమందికి చైతన్యం తెచ్చి అదేవిధంగా బైలాస్ కానీ విధి విధానాలు కానీ ఎంతోమందికి నేర్పిస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళు మా గౌరవ అధ్యక్షుడు ఉండడం మా అదృష్టం అని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ముఖ్య ఉద్దేశం ఆ రోజు కురుబ యాదవ కలిసి ఉన్నాయని చెప్పి, అంటే బీసీబీలో కురుబలు ఉన్నారు, కురుమలు ఉన్నాం, బీసీడీలో యాదవులు ఉన్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల రెండు సంయుక్తంగా ఉన్నాయంటే నష్టపోతా అనేది కురుమలుగా ఉన్నాం. మేము కోరుకున్న రాజకీయ వసతులు రాలేకపోయి గత ప్రభుత్వం మీద తీవ్రమైన ఒత్తిడి చేసి కురుబ కార్పొరేషన్ అనేది ఒక అనౌన్స్మెంట్ చేయించుకోగలిగినాం. అది రావడంతో అంటే డివైడ్ అయిన దానివల్ల రాజకీయంగా అధిక ప్రాధాన్యత మళ్ళీ మా వాళ్ళకు రావడం జరిగినది. 2019 సార్వత్రిక ఎన్నికల్లో గతంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కానీ ఒక కురువలకు కేటాయించి పక్కకు దులుపుకున్న రాజకీయ పార్టీలు బైఫర్కేషన్ తర్వాత అనంతపూర్ జిల్లాలో రాయలసీమలో 2 ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ అవకాశం ఇచ్చినారు. అదేవిధంగా బీసీ కమిషన్ మెంబర్గా కానీ అవకాశం ఇచ్చినారు. అదేవిధంగా మున్సిపల్ చైర్మన్గా కానీ అవకాశం కల్పించినారు. అదేవిధంగా నామినేటెడ్ కార్పొరేషన్ చైర్మన్గా కానీ 4 వాటికి అవకాశం కల్పించినారు. ఇవన్నీ ఒకే పార్టీ అవకాశం ఇచ్చింది. మేము మీ ద్వారా మేము అడుగుతుండేది వైఎస్ఆర్ పార్టీ ఇవన్నీ కల్పించినది. ఎన్నో ఏళ్ల నుంచి తెలుగుదేశం పార్టీని మీ ద్వారా మేము చెప్తానే డిమాండ్ ఒకటే, కురువలు రాయలసీమలో అత్యధికంగా తెలుగుదేశం పార్టీ పక్కనే మొగ్గు చూపినారు. బట్ రాజకీయ అవకాశాలు కల్పించలేకపోవడం దురదృష్టం. ఈరోజు నిన్న జయహో బీసీ పెట్టారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు గత నెల 24వ తారీఖున అనుకుంటాను, 24వ తారీఖున, 30 తారీఖున, డిసెంబర్ 30 తారీఖున కుప్పంలో కనకదాస్ విగ్రహం ఓపెన్ చేశారు. సంతోషం. 35 సంవత్సరాల తర్వాత.